అందరికీ నమస్కారం. నా పేరు కొక్కిరపాటి రవీంద్ర, ఏవీపీఎస్ మాజీ జిల్లా అధ్యక్షుడిని. అంబేద్కర్ యువజన సంఘం, ఏజెన్సీ ప్రజా సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో రాజ్యాంగంపై అవగాహన రెండో జిల్లా సదస్సును అల్లూరి సీతారామరాజు జిల్లా కూనవరం మండలం కాచవరం గ్రామంలో అంబేద్కర్ సెంటర్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం ముఖ్య ముఖ్య ఉద్దేశం భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన కాడి నుంచి నేటికి కూడా అనేక మంది ప్రజానికానికి, గిరిజనులకి, దళితులకి రాజ్యాంగంపై కనీస అవగాహన లేదు. కాబట్టి యావత్తు ప్రజానికానికి అవగాహన రాజ్యాంగంపై అవగాహన కల్పించాలని ఈ యొక్క సదస్సు నిర్వహిస్తా ఉన్నాం. ఈ యొక్క సదస్సుకి వక్తలు, మేధావులు, లాయర్లు, విద్యావంతులు అందరూ కూడా వస్తున్నారు. కావున ఈ యొక్క కార్యక్రమాన్ని యావత్తు ప్రజానీకం అందరూ కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కుందలపల్లి కిషోర్, అంబేద్కర్ యువజన సంఘం ఏఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడిని. మన కాచవరం గ్రామంలో నిర్వహించబోయే ఈ రాజ్యాంగంపై అవగాహన సదస్సును ఏప్రిల్ నాలుగో మూడో తేదీన నిర్వహించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయగలరని కోరుతున్నాను.